నా రిజిగ్నేషన్ని యాక్సెప్ట్ చేయండి అని చెప్పి తన రిజిగ్నేషన్ లెటర్ని గౌతమ్కి ఇస్తుంది మళ్ళీ. భార్య కాని నా భార్య గారు రిజైన్ చేస్తున్నారా అని అంటాడు గౌతమ్. అప్పుడే గౌతమ్ క్యాబిన్కి వస్తాడు అరవింద్. నా భార్య గారి మొదటి భర్త గారు ఏంటిలా వచ్చారు అని అంటాడు గౌతమ్. గౌతమ్ అలా అనేసరికి చాలా బాధపడుతూ ఉంటుంది మళ్ళీ. ఇది నా రిజిగ్నేషన్ లెటర్ అని చెప్పి తన రిజిగ్నేషన్ లెటర్ని గౌతమ్కి ఇస్తాడు అరవింద్. అది చూసి మళ్ళీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇద్దరూ ఒకేసారి ఎందుకు రాజీనామా చేస్తున్నారు అని అంటాడు గౌతమ్. మళ్ళీ కూడా రిజైన్ చేసిందని తెలుసుకున్న అరవింద్ షాక్ అవుతాడు. మీ ఇద్దరు కలిసి ఏదైనా పర్సనల్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నారా అని అంటాడు గౌతమ్. గౌతమ్ అలా అనేసరికి చాలా బాధపడుతూ ఉంటారు అరవింద్ మళ్ళీ. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.